దేవతల్లో ప్రథమ పూజనీయుడిగా గణపతిని పూజిస్తాం. కేతుగ్రహ ప్రభావం నుంచి బయటపడేందుకు గణపతిని ఆరాధించాలని చెబుతారు. ఏ పూజ మొదలుపెట్టినా మొదటి పూజ గణపతికే చేయాలి. గణపతిని నిత్యం ఆరాధించే వారి జీవితాల్లో చాలా మార్పులు కనిపిస్తూ ఉంటాయి. మిగతా వారికంటే ఓ మెట్టు ఎత్తులోనే ఉంటారు. ఇంట్లో ఏ శుభకార్యం జరగాలన్నా, విద్య, వివాహం, జన్మతారా బలానికి సంబంధించిన సమస్యలు పరిష్కారం కావాలన్నా గణపతిని ఆరాధించాల్సిందే. అయితే కొంతమందికి కలలో గణపతి ఆరాధన చేసినట్టుగాను, గణపతి ఆలయాలను సందర్శించినట్లుగాను, విఘ్నేశ్వరుణ్ణి చూసినట్టుగాను, లేదా ఆ లంబోదరుడు మన పక్కనే ఉన్నట్లుగాను కలలు వస్తూ ఉంటాయి. కలలు అనేవి సహజమే. కానీ కలలో ఇలా Vinayaka కనిపిస్తే ఏమవుతుంది అనే సందేహాలు చాలా మందిలోనూ ఉంటాయి. సహజంగానే Vinayaka శుభకారకుడు, విఘ్నాలను తొలగించేవాడు, విఘ్నాధిపతిగా ఆయనకు పేరుంది. అటువంటి Vinayaka కలలో కనిపిస్తే ఏమవుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. గణపతి కలలో కనిపిస్తే జీవితంలో శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయని అర్థం చేసుకోవాలని అంటున్నారు జ్యోతిష్య పండితులు. జీవితంలో ఎదురయ్యే అన్ని రకాలైన అవరోధాలు తొలగిపోయే సమయంలో ఇలా గణపతి కలలో దర్శనమిస్తుంటారని అంటారు. కష్టమైన పనులు చేపట్టినప్పుడు గణపతి కలలో కనిపిస్తే ఆ కష్టం ఇష్టంగా మారి పనిని సులువుగా పూర్తి చేసే మార్గాలు కనిపించేలా చేస్తారని భావించాలి. సాహస కార్యాలు మొదలుపెట్టినప్పుడు కూడా గణపతి కలలో కనిపిస్తే ఆ పని విజయవంతంగా పూర్తవుతుంది. విద్యార్థుల కలలో పుస్తకంతో గణపతి కనిపిస్తే పరీక్షల్లో విజయం సాధిస్తారని అర్థం చేసుకోవాలి. సిద్ధి బుద్ధి సమేత గణపతి కలలో కనిపిస్తే వివాహం జరుగుతుందని, వైవాహిక బంధం బలంగా ఉంటుందని అర్థం. మోదక గణపతి కలలో కనిపిస్తే జీవితంలో ఆహారానికి లోటు ఉండదని అర్థం. కలసం పట్టుకున్న గణపతి కలలో కనిపిస్తే త్వరలోనే నూతన గృహాన్ని కొనుగోలు చేస్తారని అర్థం. మూషిక వాహనుడిగా కలలో కనిపిస్తే మోక్షం వస్తుందని అర్థం. చెరుకు గడలతో గణపతి కనిపిస్తే జీవితం తీయగా మారబోతోందని అర్థం. అదే గణపతి ఆగ్రహంతో ఉన్నట్లుగా కల వస్తే జీవితంలో అవరోధాలు రాబోతున్నాయని, వాటిని ఎదుర్కొనడానికి సిద్ధంగా ఉండాలని సూచిస్తోంది. ఇష్టదైవాన్ని పూజిస్తున్నప్పటికీ ప్రతిరోజు తప్పకుండా గణపతిని అష్టోత్తరంతో పూజించాలని, ఆ తరువాతే ఇష్ట దైవారాధన చేయాలని పండితులు చెబుతున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.